Coming to school.
ఏ ఈరోజు హోంవర్క్ చేశారా?
చేసావా?
చేస్తాను. మీరు తెలుగు చేశారా?
చేసానే.
చేశాను. నీ డ్రెస్ ఎక్కడ కొన్నావే?
నీ డ్రెస్ ఎక్కడ కొన్నావే?
చాలా కాస్ట్లీ.
నీ చైన్ ఎక్కడ కొన్నావే?
నాది చాలా కాస్ట్లీ. నీ చైన్ ఎక్కడ కొన్నావు?
కమలా, కమలా.
ఏ అమ్మాయి ఎందుకే నన్ను అలా పిలుస్తుంది? అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదే.
సరే, ఇక్కడ కూర్చున్నా. అదేంటి పిలిచినా పలకకుండా వెళ్ళిపోతుంది.
ఏ నా పక్కన కూర్చోకు నువ్వు. వీడేంటి నా పక్కన కూర్చున్నాడు?
Good morning to everyone. Good morning.
Good morning ma'am.
Kamala, నువ్వేంటి అక్కడ కూర్చున్నా? ఇక్కడ వచ్చి కూర్చో.
Good morning, good evening కదా.
మ్యామ్ తిడతారే, అలాగే పక్కన కూర్చోబెట్టుకో.
ఈ రోజు today topic is zero discrimination day. అంటే జీరో డిస్క్రిమినేషన్ డే అంటే మనం ఎవరిని చిన్న చూపు చూడకూడదు. రంగు పరంగా కానీ, మతం పరంగా కానీ, కులం పరంగా కానీ మనం ఎవరిని చిన్న చూపు చూడకూడదు. మనం అందరం మనుషులమే, కానీ మనం అందరినీ వేరే చూపు చూడకూడదు. ఎందుకంటే ఈరోజు మార్చ్ 1 అంటే మన భారతదేశంలో 2014లో మొట్టమొదటిసారిగా జీరో డిస్క్రిమినేషన్ డే అనేది సెలబ్రేట్ చేశారు. అంటే మనం ఎవరిని చిన్న చూపు చూడకూడదు.
I come in ma'am.
దేవుడు మనకు అన్ని ఇచ్చాడు. మన అందరికీ రెండు కళ్ళు ఉన్నాయి, ఒక ముక్కు ఉంది. మన రంగు ఒకటే, మన రక్తము ఒకటే, అలాగే మనం అందరం మనుషులమే. కానీ మనం ఎవరిని చిన్న చూపు చూడకూడదు. కాస్ట్ పరంగా కానీ, మతం పరంగా కానీ, రిలీజన్ పరంగా కానీ మనం ఎవరిని చిన్న చూపు చూడకూడదు. సో ఈ రోజు నుంచి మీరు అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఎవరిని చిన్న చూపు చూడకండి. Thank you. Give your attendance. Roll number 1.
Present ma'am.
Roll number 2. Present.
Present ma'am.
Roll number 3.
Present ma'am.
Roll number 4.
Present ma'am.
Roll number 5.
Present ma'am.
Roll number 6.
Present ma'am.
Roll number 7.
Present ma'am.
Roll number 8.
Present ma'am.
Roll number 9. Submit your homework.
రాలేదు.
ఏంటి కీర్తన, నువ్వు అమ్మాయిని ఎలా చూస్తున్నా?
ఏమీ లేదు మ్యామ్, మీకేమీ తెలీదు.
ఓకే, సెకండ్ అవర్ గేమ్ మీరు వెళ్ళి ఆడుకోండి.
అక్క, నేను స్కూల్కి రావడం బుద్ధి అవ్వట్లేదు అక్క. మనం తక్కువ క్లాస్లో పుట్టడం వల్ల అందరూ మనతో ఆడుకోవట్లేదు అక్క. నేను నాన్నతో చెప్పి స్కూల్ మానేస్తాను అక్క.
అవును తమ్ముడు, నాతో కూడా ఎవరు ఉండట్లేదు. తక్కువ కులంలో పుట్టడం మనం చేసిన అయినా తప్ప. నేను డాడీతో చెప్పి స్కూల్ మానేస్తాను.
Thumbs up, Thumbs up, Thumbs up.
తమ్ముడు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనల్ని కూడా ఆడిపిస్తారేమో అడుగుతాను. నేను కూడా ఆడొచ్చా? నేను మా తమ్ముడు.
నువ్వు
తమ్ముడు, వాళ్ళు మనతో ఆడరంట, మన ఇద్దరం ఆడుకోవచ్చు.
రండి తిరుగుదాము.
Tom and Jerry, Tom and Jerry, Mrs Mary, Mrs Mary, Mary హా హా హా. అయ్యో కమలా, కమలా, ఇక్కడ కొంచెం వాటర్ బాటిల్ తీసుకొస్తాను. వాటర్ తాగు. చాలా.
చూసావా కీర్తన, ఇప్పటి వరకు నీతో ఉన్న స్నేహితులు నిన్ను నువ్వు కింద పడిపోయినప్పుడు కూడా నిన్ను ఆదరించలేదు. వాళ్ళు నిన్ను చూసి నవ్వారే తప్ప నిన్ను కనీసం దగ్గరికి కూడా తీసుకోలేదు. కానీ నువ్వు కమలాని ఇంత చిన్న చూపు చూసినా సరే తను నిన్ను నీ స్నేహితురాలుగా చూసింది కాబట్టి తను నీకు ఇప్పుడు సహాయం చేసింది. కానీ నువ్వు తనని ఇప్పటి వరకు బాధ పెట్టినా కూడా తన మనసులో ఏం పెట్టుకోలేదు. ఇంకా ఈరోజు మనము స్కూల్లో కూడా దీని గురించి మనం ఈరోజు పాఠం చెప్పుకుందాం.
ఎస్ మ్యామ్, ఎప్పుడు నేను ఇలా చేయను ma'am. Sorry ma'am. Sorry Kamala, నేను ఎప్పుడు ఇంకా చిన్న చూపు.
పర్లేదు కీర్తన.